నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ మంత్రి Vidadala Rajini పార్టీ మారబోతుందని చిలకలూరుపేటలో ఊహాగానాలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఎటు వెళ్ళబోతుంది? ఇలాంటి ఏంటి డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
రజని పార్టీ మారబోతుందని చిలకలూరుపేటలో గట్టిగా వినిపిస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది రజనీ విషయంలో అంటే ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు TDP వాళ్ళు, Janasena వాళ్ళు అంతా ఏది చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలంటే ఆయన అసలు పట్టించిన పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఆమె ప్రజానాయకురాలు కానే కాదు, మనకు తెలుసు. సోషల్ మీడియాలో పెద్ద విపరీతమైన స్టార్ అయిపోయింది గతంలో. ఏది ఒక పక్క కరోనాతో అందరూ ఒక పక్క బాధపడతా ఉంటే ఆవిడ కట్టు బొట్టు, ఆవిడ చీరలు, లేకుండా అంటే ఆవిడ డ్రెస్సులు రకరకాలు వేసుకొని అది ఉంటుంది చూడు విజయశాంతి ఇది పాట, ఓసే రాములమ్మ అనే పాట మనకు పాడిన చేత కాబట్టి పాడలేకుండా కానీ ఆ పాటలు పెట్టి ఎడిట్లు చేసి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ వచ్చింది. అంటే ఎక్కడ ప్రజాసేవ పైన ఆవిడ దృష్టే పెట్టల. వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆవిడ విపరీతంగా డబ్బులు సంపాదించింది. ఆవిడ ఈ మధ్య కూడా అంటా ఉంటే విన్నాను, ఏదో 17 కాలేజీలు కట్టించింది, 17 కాలేజీలు ఏదో బిగిన్ చేసామని చెప్పి. అవి ఎక్కడున్నాయి, ఎక్కడ గ్రౌండ్ అయినాయి, ఏదైనా 1-2 అయినా బిగిన్ అయినా అని చెప్పి నేనైతే అడుగుతున్నా. ఆ పేర్లు చెప్పి డబ్బులు దండుకునింది. ఏమైనా అక్కడ మెడికల్ కిట్స్ లేనటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు ఎన్నో చూసాం మనం. దానిపైన బాగలేదయ్యా, దీంట్లో అసలు కనీసం మెడికల్ కిట్స్ లేదని చెప్పి గతంలో డాక్టర్ సుధాకర్ గారు బయటకు వచ్చి అడిగినప్పుడు ఆయన అడిగితే ఏదన్నా కోపం వస్తే ఏమకు రావాలా, ఏమో తరపునటువంటి వైసీపీకి బ్యాచ్కి వచ్చేసింది కోపం, ఆయన చంపేసిన స్థితి అయితే మనం చూసాం. ఇటువంటి అనేక రకాల వీడు చేసినటువంటి పాపాలు ఒక నియోజకవర్గంతో ఏం ఆగల. ఆవిడ గుంటూరు వెస్ట్కి పోయి పోటీ చేసింది. అక్కడ కూడా ఈవిడ చేసినటువంటి భాగవతం ఏదైనా సరే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు, లేకుండా ఉంటే ఏదన్నా చిన్నపాటి ఆవిడ సేవా కార్యక్రమాలు ఇవన్నీ ఆ నియోజకవర్గం వరకు పరిమితం చేసుకుంటే ఆవిడ ఒక నాయకురాలుగా చూసేవాళ్ళు జనం. అట్ట కాకుండా ఏమో విపరీతంగా సోషల్ మీడియాలో హల్చల్ చేయడం వల్ల గుంటూరు వెస్ట్ యొక్క ప్రజలకి విక్కటే అసహ్యం వేసేసింది. ఏది ఆవిడ పేరు విన్నా ఆవిడని చూసినా కూడా అసహ్యం అనిపించేసింది. కాబట్టి ఆవిడని చిత్తు చిత్తుగా ఓడిపించేశారు. తర్వాత ఆవిడ చేసినటువంటి అక్రమాలు, ఇప్పుడు నేను అంటాను ఏంటంటే అండి, Janasena వాళ్ళు TDP వాళ్ళ గురించి పక్కన పెడదాం, వైసీపీ కార్యకర్తలే ఆవిడని అసహించుకున్నారు. అందుకు ఆవిడ పార్టీ మారాలనుకుంటుంది. ఎందుకంటే ఏదైనా సరే మంచిగానో చెడ్డగానో అవినీతిగానో ఏదో ఒక రకాన ఆవిడ ఒక 10 రూపాయలు డబ్బులు సంపాదించుకునింది. సంపాదించుకున్న ఆ 10 రూపాయల డబ్బులో ఏ 2 రూపాయలు 3 రూపాయలు ఆవిడ నమ్ముకునేటువంటి వ్యక్తులకి ఇచ్చింటే ఒక రకం. అది ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు. వాళ్ళే సొంత బంధువులు సైతం ఆవిడ్ని దూరం పెడుతున్నారు. అందుకు గుంటూరు వెస్ట్ నుంచి ఇక్కడికి వచ్చేసింది ఆవిడ ఇప్పుడు. ఎందుకంటే ఆ బంధువులే పక్కన వాళ్ళకి చెప్పి కేసులు పెట్టించే పరిస్థితి అంటూ వచ్చింది. ఎందుకంటే ఆషామాషిగా ఉండదు, కడుపు మంట అట్లుంది ఆవిడ పైన. ఏదైనా సాయం అడిగి ఆవిడ దగ్గర పోతే, లేదంటే ఒక పోలీస్ స్టేషన్ విషయం పైన ఎక్కడికైనా పోతే ఆవిడ పలికిన దాఖలాలే లేవు. గతంలో ఈవిడొచ్చి నాకు రాజకీయ గురువు అని చెప్పుకుంటా ఉండింది మరి రాజశేఖర్ గారిని. ఆయన వర్గం ఎవరైనా సరే, మేడం మాకు ఇదో పనులు చెప్పి మేడం, లేకుండా ఉంటే మాకు ఇదో ఈ సబ్సిడీ తీసి ఇచ్చేయండి మేడం అని చెప్పి ఎక్కడైనా ఆవిడ దగ్గర పోయి అడిగినప్పుడు ఆవిడ కంటికే కనిపించేది కాదు. ఆవిడ దగ్గర ఎవరైతే ఉంటారో అనుయాయులు, ఏది బి గ్రేడ్ లీడర్స్, వాళ్ళని వీళ్ళ దూరం దోసేసేవాళ్ళు. మేడం ఇప్పుడు బిజీ ఉండాది, ఏమో సామాన్యంగా కాదు, చాలా బిజీ ఉండదు మేడం అని చెప్పేవాళ్ళు. కాబట్టి ఇవన్నీ కసి పెట్టుకుంటారు కదా. సో అది నువ్వు చూసి వైసీపీ కార్యకర్తలే రీతిన అవకాశం దొరికింది కదా అని చెప్పి ఆవిడ చిత్రీకరించుకుంటూ ఆవిడ పైన అనేక కంప్లైంట్లు పెట్టాలని చూస్తున్నారు. కంప్లైంట్లు అనేది ఊరికే పెడితే అవ్వని పని, దానికంటూ సాక్ష్యాధారాలు కావాలా. మచ్చుకు ఒక సాక్ష్యం ఒకటి చూపిస్తా, ఒకటి మాట్లాడతా. అదేంటంటే గతంలో ఆవిడ చిలకలూరుపేట నియోజకవర్గంలో పేదలకు ఏదో ఇంటి స్థలాలు ఇప్పిస్తానని చెప్పి అది ఇది అని చెప్పి ముందుకు వచ్చినారు అన్ని నియోజకవర్గాలతో పాటు. అయితే అటు చిలకలూరుపేటలో అధికంగా గవర్నమెంట్ భూమి లేనందువలన ప్రైవేట్ వ్యక్తులు ఎవరైనా సరే ముందుకు వచ్చి ఇదో మా చేనున్నది సార్, ఒక 3 ఎకరాలు 4 ఎకరాలు ఉన్నది అని చెప్పినప్పుడు సరే అక్కడ ఆ పొలం ధర ఎకరం వచ్చి 10 లక్షలు ఇలా విలువ చేసే కాడ, లేదా సెంటు పలానా విలువ చేసే కాడ ఒక 10 లక్షలు మ్యాండేట్గా పెట్టుకొని దాన్ని కోటి రూపాయలుగా చూపించడం గవర్నమెంట్కి, ఆ స్థలం యొక్క విలువ కోటి రూపాయలని. ఈ 10 లక్షలతో ఎవరైతే ల్యాండ్ హోల్డర్స్ ఉంటారో వాళ్ళకి ఏం చెప్పడము, మీకు 15 లక్షలుగా ఇస్తాను, 20-25 లక్షలుగా ఇస్తానని చెప్పి ఆ ల్యాండ్ హోల్డర్స్తో డీలింగ్ పెట్టుకొని ఆవిడ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో ఎన్ని తీసుకొని వాళ్ళ అకౌంట్లో 25 లక్షలు వేయడము, 20 లక్షలు అంటే కోటి రూపాయలు డబ్బులు పడతాయి, 25 లక్షలు వాళ్ళు తీసుకొని మిగిలిన 75 లక్షలు తెచ్చి ఆమెకి ఇవ్వమని చెప్పి అడగడం అంటే ఎంత మోసం. ఆ డబ్బులు ఎవరిది? మనం కట్టినటువంటి ట్యాక్సుల వల్ల వచ్చినటువంటి డబ్బు. నువ్వు గవర్నమెంట్ని మోసం చేస్తున్నావు అంటే ఎవరిని చేసినట్టు? సాక్షాత్ ప్రజలనే చేసినట్టు. ఇట్లాంటి అనేక వ్యవహారాలు దగ్గర నుంచి చూసాం. ఆవిడ చేసినటువంటి హంగు ఆర్భాటాలు ఏకంగా 100 బుల్లెట్లు ఏమో పంచినట్టున్నది అంతకుముందు ఎలక్షన్స్లో. ఇవన్నీ చూశారు కదా ఆ చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలు. కాబట్టి అవకాశం దొరికింది, ఆవిడ్ని TDP వాళ్ళు చేర్చుకోరు. అసలు ఆలోచన కూడా ఆవిడ కల్లో కూడా రాదు కనీసం. ఎందుకంటే రాజకీయ గురువులుగా చెప్పుకొని కొంతమంది పేర్లు చెప్పుకుంటుంది, మరి రాజశేఖర్ గారిని, లేకుండా అంటే చంద్రబాబు నాయుడు గారిని, లేకుంటే అంటే TDP ని ఎంతగా పొగిడిందో మనం చూసాం. తర్వాత ఆ పార్టీలోకి పోవాలంటే ఆవిడకి ఏం మోహం చెల్తుంది అయిన మాటలని అని ఆ TDP అధినేత అయినటువంటి బాబు గారిని. కాబట్టి TDP ఆలోచన రాదు. ఇంకా Janasena అంటారా, సరాసరి Janasena వాళ్ళు అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారు, పేకలాగా ఉన్నది ఆవిడ పైన కోపం, ఎందుకంటే ఆ లోకల్లో ఉన్నటువంటి పరిణామాల వల్ల. ఇంకా బీజేపీలో కన్నా చేసుకుంటే ఈ పొత్తు ధర్మం దృష్ట్యా కొన్ని అన్ని వికటిస్తూ ఉంటాయి. ఆవిడకి ఆప్షనే లేదు, ఆవిడకున్నది ఒకే ఒక ఆప్షను. ఆప్షన్ కూడా విదేశాలకు పోయి అక్కడ బిజినెస్ చేసుకోవడం. ఆడ ఎంతో 500 నుంచి 1000 మంది ఎంప్లాయీస్ ఉన్నారంట ఆవిడ కంపెనీకి సంబంధించి. ఆవిడ భర్త అయినటువంటి అనిల్ కుమార్ ఆయన డీల్ చేస్తూ ఉన్నాడు ప్రస్తుతానికి. ఆవిడ అంత సింపుల్గా పోవడానికి కుదరదు, ఎందుకంటే ప్రస్తుతానికి ఆమె అదృష్టం ఏంటంటే లుకౌట్ నోటీసులు కూడా లేవు, ఏ నిమిషమైనా పోవడానికి ప్రయత్నం చేయొచ్చు. కానీ ఇక్కడ వైసీపీలో గతంలో అన్ని మీడియాల్లోనూ ఏది జగన్ దగ్గినా తుమ్మినా ఈయన నోటి ద్వారానే బయట జనానికి వినిపించాలి, ఇంకెవరు ఇంకో మొహమాటం ఉండాలి. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన ప్రోద్బలంతో నీకెందుకు మంచి రోజులు వస్తాయి నువ్వు ఉండు అని చెప్పి ఆయన ఈవిడికి భరోసా ఇవ్వడం వల్ల మిగిలిన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళే పారిపోతున్నారు. మనం చూడలేదా? ఇప్పుడు ఇతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డియే పారిపోవాలని చూసినాడు, కొన్ని కోట్లు కొల్లగొట్టినటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పారిపోవాలని చూసినాడు. ఈవిడిదంతా లుకౌట్ నోటీస్ లేకున్నా కూడా ఎందుకు పారిపోలేదంటే పూర్తి స్థాయిలో సజ్జల రామకృష్ణారెడ్డి గారి ప్రోద్బలంతో నెక్స్ట్ ఎలక్షన్కి నీకు పలానా ఫండ్ ఇస్తాను, ఈ జనం ఇది ఆయన ఉన్నటువంటి మాటల్లో ఊహాగానాలు మనకి వినిపించినటువంటి వైసీపీ క్యాడర్ నుంచి ముఖ్యంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో ఈ రోజున్నట్టు జనాలు మైండ్ సెట్ రేపు ఉండదు, జగన్ అన్నయ్య పాదయాత్రలో చేస్తాడు, ఈ రూటే మారిపోతుంది. ముఖ్యంగా నీ నియోజకవర్గం గురించి అంటావా, కొన్ని కోట్లు డంప్ చేస్తాము, ఎలక్షన్ 2-3 రోజుల ముందు మీరు చేసేది మీరు చేసేయండి, నువ్వు అధైర్యపడద్దు, అప్పుడు దాకా పార్టీని అట్టు పెట్టుకోండి అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి ఈమెకు పూర్తి స్థాయిలో భరోసా ఇవ్వడం వల్ల ఎస్ ఇక్కడే ఉంటాను అని చెప్పి Vidadala Rajini చెప్పడం జరిగింది. కాబట్టి ఆవిడ పార్టీ మార్పులు ఉండవు, పారిపోవడాలు ఉండవు. కాకుంటే పోలీసు వారు ఒక కంటితో ఆవిడ పైన కూడా ఒక దృష్టి కేంద్రీకరించి ఉండాలని నేనైతే కోరుతున్నాను.
Thank you.
ధన్యవాదాలు.